హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో పుదీనా రైస్ తయారీ విధానం చూద్దామండి. ఇది లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుందండి. మార్నింగ్ మనకి హడావుడిగా ఉంటుంది కదా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, అలాగే ఈ స్కూల్కి వెళ్ళే పిల్లలకి మనము నిమిషాల్లో అయితే పుదీనా రైస్ని తయారు చేయొచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పుదీనా రైస్ కోసం అయితే ఫస్ట్ నేను ఇక్కడ ఒక గ్లాసు రైస్ తీసుకున్నానండి. ఇవి సుమారుగా వెయిట్ పరంగా చెప్పాలి అంటే 250 గ్రామ్స్ వరకు రైస్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నేను తీసుకున్న రైస్ అయితే బాస్మతి రైస్ అండి. దీని ప్లేస్లో నార్మల్గా రెగ్యులర్గా వాడుకునే రైస్ ఉంటాయి కదా, సోనా మసూరి, వాటిని నేను వాడుకోవచ్చు. ఈ రైస్లోకి తగినంత వాటర్ వేసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకొని ఒక అరగంట పాటు అయితే రైస్ని నానబెట్టేసుకోండి. నేను మీకు ఒక అరగంట తర్వాత నానిన తర్వాత చూపిస్తున్నానండి ఈ రైస్ని అయితే. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూను నెయ్యి కూడా వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. నెయ్యి కొంచెం మనకి అది వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి హోల్ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అన్నీ కూడా కొంచెం కొంచెంగా దాల్చిన చెక్క, లవంగాలు, ఆలకులు, షాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, అలాగే కొన్ని జీడిపప్పులు అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకోండి. తక్కువ మైల్డ్ ఫ్లేవర్ ఉంటుందండి దీనికైతే, ఎక్కువ ఘాటు లేకుండా అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మసాలా దినుసులు చక్కగా మనకి ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుందండి. ఆ టైంలో ఒక కప్పు వరకు అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా సాల్ట్ కూడా వేసేసుకొని ఇవి మనకి ఒక 80% వరకు ఫ్రై చేసుకోండి. కంప్లీట్గా బ్రౌన్ కలర్కి రాకూడదండి. ఈలోపు మనము మిక్సీ జార్ తీసుకుందాము. అందులోకి అయితే ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అలాగే మనం తీసుకున్న పుదీనాలో సగం కొత్తిమీర వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, చేదు వచ్చేస్తుంది. అలాగే తినే కారాన్ని బట్టి అయితే ఇక్కడ నేను ఒక 3 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేశాను. అలాగే ఒక అంగుళం వరకు అల్లం ముక్క, అలాగే ఒక 6-7 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక్క టీ స్పూన్ వరకు పెరుగు వేసుకోండి. ఇంకా వాటర్ వేయొద్దండి, పెరుగు వేసాం కాబట్టి దీంతోనే చక్కగా మనకి ఇలాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇది చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా పేస్ట్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు చూడండి, మనకి ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పుదీనా కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, ఆ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పేస్టు మాడిపోకుండా ఒక 5-6 నిమిషాల పాటైనా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన అంతా పోయి మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక 5-6 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవండి. మనకి మధ్య మధ్యలో అడుగంటుకోకుండా ఉంటుంది, కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకోండి. అలా మసాలా పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో రైస్ సేమ్ అదే గ్లాస్ తోటి 1.75 వరకు అయితే వాటర్ వేసేసుకోండి.
వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ కడాయికి మూత పెట్టేసి కొంచెం వాటర్ని ఈ విధంగా తెరలనివ్వాలండి. ఇలాగ వాటర్ తెరలే టైంలో ఒకసారి అయితే మనము సాల్ట్ని కూడా చెక్ చేసుకుందాము. ఒకసారి గరిటెతోటి ఈ విధంగా బాగా కలిపేసేసుకొని ఈ వాటర్ని అయితే ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకోండి. మీకు కనుక సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక్క అరచెక్క నిమ్మరసం కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, వాటర్ మొత్తాన్ని కూడా తీసేసి ఆ రైస్ వరకు వేసేసుకోండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఒక 5-6 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనకి ఇలాగ వాటర్ అనేది కొంచెం మనకి చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకుని నెమ్మదిగా ఒకసారి ఈ విధంగా గరిటెతోటి కలిపేసుకోండి. ఇలాగ ఉన్నప్పుడైతే సిమ్లో పెట్టేసుకోండి, మనకి చక్కగా పొడి పొడిలాడే విధంగా ఉడుకుతుంది. ఇలా సిమ్లోనే ఒక 5-6 నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటుందండి రైస్ అయితే. వెంటనే సర్వ్ చేసుకోకుండా మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత మనము సర్వ్ చేసుకుంటే చక్కగా రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది సింపుల్గా రైతాతోటి తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.